గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. అదే సర్కేస్ అండి. నేను మీ Shekhar. Welcome back to our YouTube channel N K S Price Action Trading in Telugu. So చాలా మంది చాలా రోజుల నుంచి చాలా బాధపడుతున్నారు. వీడియోస్ అంటే నా వీడియోస్ అలవాటు పడిపోయి, ఆ అనాలిసిస్ అలవాటు పడిపోయి వేరే వీడియోస్ చూడాలో చూడకుండా ఉండాలో ఏం చేయాలో అర్థం కాక చాలా మంది డైలమాలో ఉన్నారు. సో వాళ్ళు కాదు, నేను కూడా యాక్చువల్గా ఉన్నాను. తర్వాత మళ్ళీ ఏ ఎలా చేయాలి ఏం చేయాలని కూడా ఆలోచన చేశాను. అయితే ఇక్కడ ఏంటంటే కమ్యూనిటీ గైడ్ లైన్స్ రీసెంట్ గా యూట్యూబ్ అలాగే గూగుల్ వాళ్ళు యాడ్సెన్స్ అకౌంట్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా కొంచెం చేంజ్ చేశారు. ఆ పాలసీ ప్రకారము ఏదైతే కొన్ని వర్డ్స్ ఉన్నాయో ఆ వర్డ్స్ ను మనం వీడియోస్ లో వాడకూడదు. ఆ వర్డ్స్ ని యూజ్ చేయటం వల్ల వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ మనకి వార్నింగ్ మెసేజ్ ఇస్తారు. ఆ వార్నింగ్ అయిన తర్వాత ఇంకా ఆ వార్నింగ్ లో కొంత టైం మనకి ఇస్తారు. ఆ టైం లోపు దాన్ని మనం చేంజ్ చేయాలి ఆ వీడియోని. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు మీకు కనపడేది నాలుగు వందల ఇరవై వీడియోస్ అని, ఇంతకుముందు ఎనిమిది వందల ఎనభై వీడియోస్ ఉన్నాయి. సో నేను అన్ని పాత వీడియోస్ అన్ని డిలీట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఏ ఏ వీడియోలో ఏ పాయింట్ మనం తప్పుగా మాట్లాడాము అంటే ఆ తప్పు అంటే వాళ్ళ ఉద్దేశంలో ఇప్పుడు తప్పు, బట్ అంతకుముందు వాళ్ళే అప్రూవ్ చేశారు ఆ వీడియోని. యూట్యూబ్ అప్లోడ్ యూట్యూబ్ చేసింది, అలాగే గూగుల్ వాళ్ళు కూడా చేశాడు. కానీ ఇప్పుడు గూగుల్లో పాలసీలో చేంజెస్ రావటము అవి ఏం చేస్తుందంటే ఆల్గోరిథము పాత వీడియోస్ లో ఏదైతే ఛానల్లో ఉన్న ఆల్ వీడియోస్ ని అది రీడ్ చేస్తుంది. సో పాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏదో ఒక వీడియో ఉంటే ఆ వీడియోలో వీళ్ళ నామ్స్ ప్రకారం అలా లేదు అని చెప్పి అలాంటి వీడియోస్ మీద వేశారు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే రియల్ కంటెంట్ మాత్రమే ఇవ్వాలి. అంటే నేను నా వాయిస్ తో క్లియర్ గా ఇక్కడ మెన్షన్ చేయాలి. అలాగే వేరే కంటెంట్ వాడకూడదు. అంటే లైక్ నా వీడియోల్లో ఎనిమిది వందల వీడియోల్లో ఉన్న కంటెంట్ కూడా వాడకూడదు అంట. అంటే రిపీటెడ్ గా రాకూడదు అని, అంటే దాన్ని రీయూజ్ అని చెప్పి అంటున్నాడు. సో అన్ని ఫ్రెష్ గా ఇవ్వాలి, ఫ్రెష్ కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని పాలసీస్ ని బాగా టైట్ చేశారు. అయితే ఇప్పుడు వార్నింగ్స్ అన్ని అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఆ, ఇప్పుడు ఒక స్ట్రైక్ పడింది. ఆ స్ట్రైక్ పడటం వల్ల అది కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్, అది కాపీరైట్ ఏం లేదు. అలాగే ఇంకొకటి ఉంటుంది, అది కూడా ఏం లేదు మనకి. ఓకే, ఓన్లీ కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటే కమ్యూనిటీని ఎవరైతే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన ఛానల్ ద్వారా హార్మ్ఫుల్ కంటెంట్ ఇవ్వకూడదు. అంటే మనం అంటే లైక్ ఇప్పటివరకు మీకు ఇచ్చేది అదే నేను యాక్చువల్గా చెప్పాలంటే. సో ఒక ప్రైస్ ని ప్రిడిక్ట్ చేయకూడదు అంట. Okay, especially stock market education channel. మరి చాలా వీడియోస్ చాలా ఛానల్స్ ఉన్నాయి, మరి వాళ్ళని ఎందుకు ఏమంటలేదు నాకైతే అర్థం అవట్లేదు. నా మీద పడ్డారు ఎందుకు? ఓకే, మనకి బ్యాడ్ నడుస్తుందేమో. సో ఆ కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఒకటి పడినందుకు వన్ వీక్ ఆపేశాడు. అది ఇప్పుడు సెకండ్ అంటే పడితే రెండోది పడుతుంది. ఆ రెండోది పడితే రెండు వారాలు ఆపేస్తాడు. తర్వాత మూడోది పడింది అనుకోండి, ఛానల్ మొత్తం వాడి డిలీట్ చేసేస్తాడు. ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా, పది లక్షలు ఉన్నా కూడా స్ట్రైక్స్ పడినాయి అంటే మూడో స్ట్రైక్ పడింది అంటే మొత్తం స్మాష్ అయిపోయినట్టే. సో ఈ వీడియో ఖచ్చితంగా ఎడ్యుకేషనల్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసమే. చాలా కంటెంట్ చాలా కొంచెం డిఫరెంట్ గా చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని చెప్పి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే ఇప్పుడు రీసెంట్ గా ఫండమెంటల్ సిరీస్ అని చెప్పేసి షార్ట్స్ ఫామ్ లో కొన్ని వీడియోస్ నేను చేస్తున్నాను. ఎవరైతే బిగినర్స్ ఉంటారో కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ఫండమెంటల్స్ ఏమేమి నేర్చుకోవాలి, ఏమేమి తెలుసుకోవాలి, ఒక స్టాక్ గురించి, ఒక కంపెనీ గురించి ఏ అయితే ఇన్ఫర్మేషన్స్ మనకు కావాలి అని రైట్ డెసిషన్ తీసుకుంటానికి ఏదైతే ఇన్ఫర్మేషనల్ కంటెంట్ అవసరం పడుతుందో ఆ షార్ట్స్ వీడియోస్ నేను ఒక యూట్యూబ్ ఛానల్ నేను క్రియేట్ చేశాను. దాని యొక్క లింక్ కింద పెడుతున్నాను, అది కూడా మీకు చూపిస్తాను నేను. అయితే దానికి సంబంధించిన లింక్ కూడా నా టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను. సో దాన్ని కూడా మీరు సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ అవసరం లేకపోయినా మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ పిల్లలకు కానీ ఆ ఇన్ఫర్మేషన్ ఆ ఛానల్ డీటెయిల్స్ సారీ ఆ ఛానల్ డీటెయిల్స్ ఇస్తే డ్యామ్ షూర్ గా ఏదైతే స్టాక్ మార్కెట్ లో నేర్చుకోవాల్సిన సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అన్ని కూడా ఫండమెంటల్స్ కి సంబంధించిన అన్ని వీడియోస్ ఉంటాయి. At the same time technical సంబంధించి కూడా అన్ని వీడియోస్ షార్ట్స్ రూపంలో పెడతానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆ ఛానల్ మీరు ఫాస్ట్ గా గ్రో చేశారనుకోండి, సో ఎంకరేజ్మెంట్ బాగున్నట్టు. అట్ the same time ఇంకా మంచి ఫండమెంటల్ కంటెంట్, మంచి టెక్నికల్ కంటెంట్, ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు స్టాక్స్ గురించి ఆప్షన్ లో ట్రేడ్ చేసేటానికి కూడా ఆప్షన్ కూడా ట్రేడ్ చేసే అంటే ట్రేడ్ చేసేస్తున్నారు కానీ అసలు ఆప్షన్ అంటే ఏంటి కూడా తెలియదు. అంటే బేసిక్ నాలెడ్జ్ లేదు కానీ ట్రేడింగ్ చేసేస్తున్నారు చాలా మంది, స్టాక్ లో ఇన్వెస్ట్మెంట్ చేసేస్తున్నారు చాలా మంది. అందుకని ఒక ఇన్ఫర్మేషన్ సబ్జెక్ట్ ఇవ్వాలనే పాయింట్ ఆఫ్ ఉద్దేశంలోనే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఛానల్ నేమ్ వచ్చేసి మార్కెట్ విత్ శేఖర్. శేఖర్ నా పేరు కాబట్టి మార్కెట్ విత్ శేఖర్ అని చెప్పి పెట్టాను. ఆ లింక్ పెట్టడం వల్ల ఒక forty three members already subscribe అయ్యారు. మీరు కూడా సబ్స్క్రిప్షన్ చేసుకోండి. లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. లేకపోతే నా WhatsApp number eight six three double nine one five double zero ఫోర్కి వచ్చి మీరు అడిగితే కొత్త కొత్త యూట్యూబ్ లింక్ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. రేపు నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. సో ప్రొటెక్ట్ చేయడం మాత్రం ఉండదు. ఈ వీడియోస్ లో ఇక్కడి నుంచి వచ్చే వీడియోస్ లో కంప్లీట్ గా ఒక ఇన్ఫర్మేషన్, స్టాక్ మార్కెట్ సంబంధించిన ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు దొరుకుతుంది అన్నమాట. ఓకే, ఇంకా ఎనీవే ఫర్దర్ గా అది ఏమైనా కావాలనుకుంటే పర్సనల్ గా మీరు మాట్లాడితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తాం. సో మనం కంటెంట్ లోకి వెళ్ళిపోదాం. నిఫ్టీ ఫిఫ్టీ అనాలిసిస్ చేసుకోబోతున్నాం. Okay, market gap up open అవుతుంది. ఏ మూమెంట్ ఉండట్లేదు అసలు. అరవై డెబ్బై పాయింట్ల మూమెంటంలోనే క్లోజ్ చేసేస్తుంది. అంటే రిటైల్ ట్రేడర్స్ కి మళ్ళాంటి వాళ్ళకి మార్కెట్ ఎటువంటి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వద్దు అని చెప్పి డిసైడ్ చేస్తారు. సో డబ్బులు ఇవ్వద్దు అంటే అట్లనే ఇప్పుడు మీరు గమనిస్తే కొన్ని బ్రోకరేజ్ హౌసెస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. వెయ్యి మంది ట్రేడింగ్ చేసేవాళ్ళు ఉంటే ఇప్పుడు ఐదు వందలు, మూడు వందలు, రెండు వందలకు వచ్చారు. ట్రేడింగ్ ఎవరు చేయట్లే, ఎందుకంటే ఎక్కువ మంది ఆప్షన్స్ లో ట్రేడ్ చేస్తారు, అది కూడా ఎక్స్పైరీ ఉన్నప్పుడు ట్రేడ్లు చేస్తారు. సో ఇప్పుడు వీక్లీ ఒకటే ఎక్స్పైరీ ఉంది. ఇప్పుడు ఆ వీక్లీ ఒక ఎక్స్పైరీ కూడా తీసేస్తుంది అంటుంది గవర్నమెంట్.
మరి ఓన్లీ స్టాక్స్లో అంటే మజా ఉండదు ఎవరికి కూడా. ఇప్పుడు పదివేల రూపాయలు ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మనం చూస్ చేసుకుంటే రిలయన్స్ షేరు మూడు వేల పన్నెండు వందలు ఉంది, ఐదు షేర్లు వస్తాయి. అది ఎంత పెరిగితే <laughs> ప్రాఫిట్ కనిపిస్తుంది. అందుకని అందులో ట్రేడ్ ఎట్లాగో చేయరు. Options లో ట్రేడ్ చేద్దామంటే నాలెడ్జ్ కావాలి. విక్స్ ఏమో చాలా తక్కువ ఉంది, Options పెరగట్లేదు. సో Options పెరగకపోయినా పర్లేదు అనుకుందాం, కానీ అసలు మూమెంటమే లేకపోతే ఇండెక్స్ లో ఇండెక్స్ లో ఇప్పుడు ఇరవై ఐదు వేలు నడుస్తుంది, వన్ పర్సెంట్ అంటే రెండు వందల యాభై పాయింట్లు. కనీసం అటు ఇటు రెండు వందల యాభై పాయింట్లు వెళ్తేనే కదా ఏదైనా ఒక మంచి ట్రేడ్ దొరకటానికి కానీ, లేకపోతే మనకి హ్యాపీగా ఉండటానికి కానీ ఏదైనా అవకాశం దొరుకుద్ది కదా. అసలు మూమెంటమే లేకుండా ఉంటే ఇంకేం చేస్తాం ట్రేడ్? నాకైతే చాలా బోరింగ్ అయిపోతుంది మార్కెట్. అందుకనే స్టాక్ సెలక్షన్ సంబంధించి కూడా ఒక షార్ట్ వీడియో చేశాను, నచ్చిందా ఒకసారి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చక్కగా దాని ప్రకారంగా సెలెక్ట్ చేసుకోండి, అలవాటు చేసుకోండి, చేసుకోండి, హ్యాపీగా ఉంటుంది. అంతేగాని ఊరికే ఏదో చేసేద్దాం ఏదో చేద్దాం అని చెప్పేసి మల్టిపుల్ ట్రేడ్స్ చేసేసి బాగా అంటే డిస్టర్బ్ చేసుకోకండి మైండ్ సెట్ అని. సో కూల్గా చేసుకోండి. సో ఫైనల్ గా చూస్తే ఇప్పుడు ఈ రోజు మనకి జరిగిన సినారియో ఆలోచిస్తూ ఉంటే మీరే చెప్పేస్తారు, ఎందుకంటే నేను చాలా క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఎవ్రీ టైం. చూడండి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మార్కెట్ ఈ రోజు బేరిష్ లో క్లోజ్ అయింది మార్కెట్, రైట్? మూమెంటం అయితే పెద్దగా లేదు కానీ బేరిష్ లో క్లోజ్ అయింది. సేమ్ మూమెంటం బేరిష్ లో క్లోజ్ అయింది, సేమ్ మూమెంటం బేరిష్ లో క్లోజ్ అయింది, సేమ్ మూమెంటం బేరిష్ లో ఉంది, బేరిష్ లో ఉంది, బేరిష్ లో ఉంది, ఒక్కసారి బుల్లిష్ లో ఉంది. అంటే గ్రీన్ కలర్, రెడ్ కలర్ ఈ రెండు ఐడెంటిఫై చేయండి, అంటే ఎక్కువ శాతం బేరిష్ లోనే ఉంది. అలాగే మీరు మార్కెట్ క్లోజింగ్ టైంలో నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ లో గూగుల్లో advance declines in fifty Nifty fifty and stocks అని కొట్టండి, మనీ కంట్రోల్ వచ్చింది. మనీ కంట్రోల్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత నిఫ్టీ ఫిఫ్టీలో గ్రీన్ కలర్ ఒకటి జియో ఫైనాన్షియల్ ఒకటే ఉంది. ఇక్కడ చూడండి క్లియర్ గా కనిపిస్తుంది, zero minus one minus three అంటే పర్సంటేజ్ మాట ఇది. ఓకే, సో ఇక్కడ మెజారిటీ మైనర్ మూవ్స్ ఇది ఇది కూడా క్లిక్ చేద్దాం. సో చూడండి దీంట్లో ఏముంది అంటే ఫైనల్ గా వచ్చేటప్పటికి మార్కెట్ లో ఆల్రెడీ పాజిటివ్ ఉన్న స్టాక్స్ కూడా నెగిటివ్ లోకి వచ్చినాయి కాబట్టి ప్రాబబిలిటీ రేపు గ్యాప్ డౌన్ అవటానికి కానీ, ప్రాబబిలిటీ రేపు మార్కెట్ పడటానికి కానీ అవకాశం ఉన్నట్టు ఒక ఎక్స్పెక్టేషన్కి వెళ్ళాలన్నమాట. అంటే ఒక ట్రేడింగ్ నాలెడ్జ్, ట్రేడింగ్ అంటే ఒక ట్రేడ్ చేయాలి లేకపోతే మార్కెట్ అనాలిసిస్ చేయాలి అంటే మినిమం చిన్న చిన్న పాయింట్స్ కూడా మీరు ఎవ్రీ టైము గమనిస్తూ ఉంటేనే మార్కెట్లో నిలబడటానికి అవకాశం ఉంటుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్గా ఉందాం. సో మొన్నటి హై మనం ఆల్రెడీ ప్రొడక్ట్ చేసాం twenty five thousand one twenty one forty వరకు అనే ఏదో వన్ ట్వంటీ వన్ థర్టీ ఏదో సంథింగ్ పెట్టాము. ఆల్మోస్ట్ అక్కడ వరకు వెళ్ళింది. ఈ రోజు ఆ హైని కూడా బ్రేక్ చేయలేదు మార్కెట్. ఇక్కడ సినిమా చూస్తుంటే క్లియర్ గా మాత్రం ఇది హై, ఇది లోయర్ హైని ఫామ్ చేసింది కాబట్టి ఇక్కడ నుంచి మార్కెట్ ఎవ్రీ టైం పడుతూ పడుతూ ఉంది కాబట్టి మనం ఈ లెవెల్ ని మనం రెసిస్టెన్స్ తీసుకుందాము. Twenty five thousand one ten resistance, twenty five thousand fifty support level. So break చేసి కిందకు వస్తే నైన్ ఎయిటీ వరకు ప్రాబబిలిటీ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ సపోర్ట్ ఎప్పుడైనా సరే బ్రేక్ చేసినప్పుడు సాలిడ్ గా బ్రేక్ చేస్తూ వాల్యూమ్ తో ఉంటేనే దాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫర్దర్ గా అటువైపు మూవ్ ఉంటుంది అని చెప్పి. బట్ మొన్నటి హై ఏదైతే ఉందో ఆ హై బ్రేక్ అయ్యి పైన క్లోజ్ అయ్యేంత కాలము వన్ డే క్లోజ్ అవ్వాలి మినిమము, అప్పుడు మాత్రమే మా మళ్ళా మార్కెట్ లో బుల్లిష్నెస్. సో నాకు తెలిసి మార్కెట్ లో ఏదైనా మంచి కాస్ బాత్ అనేది ఏం లేదు కాబట్టి మార్కెట్ లో పెద్ద మూమెంట్ ఉండలేదు అని చెప్పి నేను నాకు అనిపిస్తుంది. అలాగే మార్కెట్ లో Fyers బాగా సెల్లింగ్, ఫ్యూచర్స్ లో బాగా సెల్లింగ్ చేస్తూ ఉన్నారు, అలాగే స్టాక్స్ లో కూడా కొంటున్నారు అనమాట. ఓకే, దానివల్ల ఈక్వాలిటీ ఎక్కువ అయిపోయి మూమెంటం మార్కెట్ లో లేదు అను అదే నేను అనుకుంటున్నాను. ఇంకా వేరే వేరే అనాలిసిస్ ఉంటే అది మీరు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. నెక్స్ట్ మనం ఆప్షన్ చైన్ చూద్దాం. ఆప్షన్ చైన్ ప్రకారం చూస్తే ఇక్కడ twenty five thousand fifty A T M ఉంది చూసారా. ఈ ఏటీఎం మనకి సెవెంటీ సెవెన్ అంటే సెవెంటీ ఎయిట్ రూపీస్ ఉంది, ఉండాల్సింది ఫిఫ్టీ ఇంటర్సెక్ట్ వాల్యూ. అంటే ఇప్పుడు ఎయిటీ అనుకుందాం అంటే ముప్పై పాయింట్ ఇరవై ఏడు పాయింట్లు ఎక్కువ ఉంది. ఆ ఇరవై ఏడు పాయింట్లు ఎక్కువ ఉందో అదే పుట్ ఆప్షన్ లో ఉంది. కాబట్టి ప్రాబబిలిటీ ఏంటంటే ఏదైతే ఎక్కువ ఉండకూడదో అది ఎక్కువ ఉన్నది కాబట్టి దాని యొక్క ప్రీమియంతో కంపేర్ చేస్తే ఇక్కడ మనకి తక్కువ ఉంది A T M put option. So put options అయితే డెఫినెట్ గా యావరేజ్ అవ్వాలి కాబట్టి రీసెంట్ హై ఏదైతే పుట్ ఆప్షన్ ఉంటుందో ఆ హైకి నేను ఇప్పుడు దానికి లెక్కేసుకుని యావరేజ్ చూసుకోండి, ప్రాబబిలిటీ మనం చెక్ చేసుకోవచ్చు అక్కడ వరకు. అయితే ఈ ఛానల్ ఆపేసిన తర్వాత మళ్ళా అంటున్నారు వాళ్ళు మా అందరికీ చెప్పండి వీడియోస్ డబ్బులు తీసుకుని నెలకి ఇంత డబ్బులు తీసుకుని వీడియోస్ చెప్పండి అన్నారు. కానీ లాస్ట్ టైం నేను అనుకున్నాను అలాగే పెడదామని చెప్పాను, కానీ తర్వాత నాకు నచ్చలేదు. ఎవ్రీ టైం డబ్బులు తీసుకుంటాం అలా నచ్చకపోయేటప్పటికి నేను మళ్ళా యూట్యూబ్ లో మళ్ళీ పెట్టేశాను నేను. సో అందుకని అట్లా ఎవరు అడగకండి, అంటే పర్సనల్ గా చెప్పండి అని నేను పర్సనల్ గా ఎవరికి చెప్పడం కాదు, మాక్సిమం అందరికీ యూటిలైజ్ అయ్యే కంటెంట్ ఇవ్వాలని చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో వీడియోలో చేస్తాను అనమాట. నెక్స్ట్ మనం వెళ్దాం బ్యాంక్ నిఫ్టీ. బ్యాంక్ నిఫ్టీలో ప్రాబబిలిటీ పెరగటానికి ట్రై చేస్తుంది కానీ పెరగలేకపోతుంది. సో డైలీ టైం ఫ్రేమ్ లో పెద్ద మూమెంటం అంటే మనకి ఈ లెవెల్లో ఉన్నప్పుడు మనము ఈ లెవెల్లో ఉన్నప్పుడు బుల్లిష్ మూమెంటం కనపట్లేదని చెప్పి చెప్పాం. ఆ రోజు హైయెస్ట్ వాల్యూమ్ జనరేట్ చేసింది చూసారా. అంటే ఈ రోజు మీరు వీడియో అంటున్నారు కానీ రేపు ఏ విధంగా మార్కెట్ లో రెండు వైపులా మనం ఆలోచన చేసి ప్రొడక్షన్ చేసి చెప్తున్నామో దాని ప్రకారం మీ ఆలోచన కూడా ఉండాలి. ఇప్పుడు మనం బేరిష్ మోడ్ లో ఉంది, బుల్లిష్ మూమెంట్ రావడానికి లేదు అన్నాం, బట్ అవ్వాలి అనుకుంటే ఈ ఈ లెవెల్ దాటి థర్టీ మినిట్స్ హోల్డ్ చేయాలి, హైయెస్ట్ వాల్యూమ్ ఉండాలని చెప్తున్నాం. సో హైయెస్ట్ వాల్యూమ్ ఉంది కాబట్టి అది రివర్స్ అయింది అనమాట. ఓకే, సో ఇక్కడ ఉన్న సినారియో చూస్తుంటే మార్కెట్ లో మూమెంట్ లేకపోయినా కూడా రేపు కనుక బేరిష్ లో క్లోజ్ అయితే ఎల్లుండి బుల్లిష్ లో అవ్వదు, రేపు బుల్లిష్ లో క్లోజ్ అయితే ఎల్లుండి నుంచి బేరిష్ లోకి మార్కెట్ వస్తుంది. అంటే ఇక్కడ ఉన్న ట్రెండింగ్, ఎందుకంటే ఇక్కడ వరకు ఒక స్టేబుల్ గా మార్కెట్ నడిచింది, మార్కెట్ నడిచింది నడిచిన తర్వాత మార్కెట్ ఇప్పుడు పైన ఉంది ఇప్పుడు, రైట్ పైన వెళ్తుంది కాబట్టి వెళ్తే, ఎందుకంటే డోజీలకు ఫార్మేషన్ అది పైకి వెళ్ళేటప్పుడు సాలిడ్, ఇప్పుడు కింద పడేటప్పుడు సాలిడ్ గా క్యాండిల్ ఫార్మేషన్ ఎట్లా జరుగుతుంది అలా జరగాలి పైకి వెళ్ళేప్పుడు కూడా. సో పైకి వెళ్ళేప్పుడు కూడా సాలిడ్ గా అవుతుంది, కానీ సాలిడ్ గా అవ్వకుండా డోజీలకు ఫార్మేషన్ అయింది కాబట్టి రేపు బేరిష్ లో క్లోజ్ అయితే కొద్దిగా హెవీ మూమెంటం డౌన్ సైడ్ ఉండడానికి అవకాశం ఉంది. ఫస్ట్ పదిహేను నిమిషాలు క్యాండిల్ అబ్జర్వ్ చేసుకుని రిస్క్ రివార్డ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా చాలా చర్చించుకుందాం ఫర్దర్ వీడియోస్ లో. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you very much.